హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా ఒక విభిన్న కోణంలో, వ్యక్తిత్వ నిర్మాణ కోణంలో స్పృశిస్తూ ఆత్మ సాధనని కూడా సమాంతరంగా విశ్లేషిస్తూ ధర్మధ్వజం బృందం తరపున చేస్తున్న వీడియోల మాలిక ఇది. నేను ఇప్పుడు అందులో నుంచి మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి 67వ శ్లోక విశ్లేషణని పంచుకుంటున్నానండి, కొనసాగిస్తున్నాను. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక చక్కని పోలికతో సాధనా క్రమం ఎలా ఉండాలో, మనస్సుని ఎలా నిగ్రహించుకోవాలో చెబుతున్నాడు. ఇప్పుడు భావాన్ని మీతో యథాతథంగా గోరఖ్పూర్ వారి గీతా గ్రంథం నుండి పంచుకుంటున్నాను. నీటిపై తేలుచున్న నావను గాలి నెట్టివేయును, అట్లే ఇంద్రియార్థముల యందు సంచరించు ఇంద్రియములలో మనస్సు ఏ ఒక్క ఇంద్రియముతో కూడి ఉన్నను ఆ ఒక్క ఇంద్రియమే మనో నిగ్రహము లేని మనుజుని బుద్ధిని అనగా విచక్షణా శక్తిని హరించి వేయును. ఎంత చక్కని పోలిక అంటే, ఒడ్డున కట్టేసున్న నావని గాలంత నెట్టేయదు. ఒడ్డు మీదికి లాగి ఆ నది గట్టున లేదా సముద్రపు గట్టున ఇసుకలో నిలిచి ఉన్నటువంటి నావని కూడా గాలి నెట్టివేయదు. ఎందుకంటే భూమి యొక్క ఆకర్షణ శక్తి ఉంటుంది, ఘర్షణ బలం చలనాన్ని నిరోధిస్తుంది గనక. కానీ నీటిపై గనక నావ తేలుతూ ఉంటే దాన్ని తెరచాపలతోనూ తెడ్డు వేయడంతోనూ లేదా ఇంజన్ బిగించిన ఇప్పటి నావల్లోనూ ఇంజన్ ఇంధన శక్తితో గాలి యొక్క శక్తిని నిరోధించనట్లయితే ఏ విధంగా గాలి ఎటువైపు వీస్తే అటువైపు నావ కొట్టుకుపోతుంది. అలాగే ఇంద్రియార్థములలో మనకు 5 ఇంద్రియాలు ఉన్నాయి, వాటికి 5 విషయాలు ఉన్నాయి, తన్మాత్రలు అని నేను మీకు ఇంతకు ముందటి వీడియోల్లో వివరించి ఉన్నాను. శబ్ద, స్పర్శ, రూప, రసగంధాదులు. చెవికి శబ్దం, అది వినాలి, ఇది వినాలి, ఇష్టమైన వాళ్ళ గొంతు వినాలి. కంటికి దృశ్యం చూడాలి, ఆ సినిమా చూడాలి, ఈ చక్కని ఊరికి వెళ్ళి అది చూడాలి, ఇది చూడాలి. ఇలా ప్రతి ఒక్క ఇంద్రియానికి దానిదైన విషయం ఉన్నది. వాటిల్లో ఈ ఐదింటిలో ఏ ఒక్క దానికి కూడా మనస్సు వశపడినా, అటువంటిది ఐదింటికి వశపడితే ఇక పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. డబుల్ ధమాకా కాదు, పాంచ్ ధమాకా అవుతుంది. కాబట్టి ఏ ఒక్క ఇంద్రియం అయినా కానీ అది మనస్సు నిగ్రహం లేని వాడిని ఒక్క ఇంద్రియమైనా సరే గాలి నావని ఎలా నెట్టివేస్తుందో అలాగా వీడి యొక్క బుద్ధిని, వీడి యొక్క విచక్షణ జ్ఞానాన్ని లాగి పారేస్తుంది, లుప్తం చేసేస్తుంది. కాబట్టి always we must be very alert regarding the senses.
ఈ సెన్సెస్ వాటి నుండే మనకి అభోగ వాంఛలు కలుగుతాయి. అది చూడాలి, ఇది తినాలి, అది అనాలి, ఇది వినాలి అని. కాబట్టి వాటి నుండి మనస్సు నిగ్రహింపబడితే తప్ప నిశ్చలత్వం ఉండదు. నిశ్చలత్వం లేకపోతే శాంతి ఉండదు. శాంతి ఉండకపోతే సుఖం ఉండదు. ఇంతకు ముందే చెప్పినాడు కదా. కాబట్టి ఒక శ్లోకానికి మరో శ్లోకాన్ని అనుసంధానిస్తూ ఒక వీడియో చూస్తుంటే వీలైతే ఆ ముందటివి లేదా వెనకవి తత్సంబంధితమైనటువంటి వాటిని ఒక్కసారి రోజుకి ఒక్క 10 నిమిషాలు, ఒక 20 నిమిషాలు మనల్ని మనం పరిశీలించుకోవడానికి ఉపయోగించుకోలేమా? ఏ డొక్కు షార్ట్ రీల్స్ చూస్తూ ఉంటామే నెట్లో, వాటి సమయాన్ని ఇటువైపుకి కొంచెం మరలించినా కూడా జీవితంలో శాంతిని పొందగలం, లక్ష్యాన్ని ఛేదించగలం. కాబట్టి సమయాన్ని ఎంత జాగ్రత్తగా ఉపయోగించుకుంటామో అప్పుడు మనస్సుని కూడా, దానికి ఉన్న నిగ్రహ శక్తిని కూడా అలాగే ఉపయోగించుకోగలం. కాబట్టి ఈ విషయమై కుశాగ్ర బుద్ధి కలిగి ఉండాలని యువతరంతో సహా అందరికీ నేను ఒక అభ్యర్థన చేస్తూ, వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ మరొకసారి చెబుతున్నానండి, ఊరికే వినేసి లేదా చూసేసి కాకుండా దానిపై మీదైన విశ్లేషణని మీ స్పందనగా, వ్యాఖ్యగా మాతో పంచుకోమని, అప్పుడు మరింత వివరంగా మరిన్ని కోణాల్లో విస్తరిస్తూ ఈ వీడియోల్ని క్లుప్తంగా చెప్పినా సమగ్రంగా చెప్పేందుకు ప్రయత్నం చేస్తాం.